ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కించపరిచే విధంగా కానీ అసభ్యకరంగా కానీ చూపించలేదు. యూట్యూబ్ నిబంధనలను అనుసరించబడింది. సినిమా పాటలు మ్యూట్ చేయబడ్డాయి. ఈ వీడియో కేవలం వినోదం కోసం రూపొందించబడింది. ఈ ట్రోల్ని తప్పుగా భావించవద్దు. ఇట్లు swamylikeyoutubechannel.
Bangkok వస్తే ఇది తినడం అస్సలు మర్చిపోద్దు, చాలా బాగుంటది. ఇదిగో నా నెత్తి మీద కనపడుతుంది కదా the chocolate factory అని. ఉన్నాయో చెక్ పెట్టేద్దాం వేరంగా. దూరం నుంచి చూసి నిజంగా నిమ్మకాయ అనేసుకున్న చాక్లెట్. మన వైపు స్వీట్ షాప్స్ లో టేస్ట్ చూడడానికి ఇచ్చినట్టు ఇక్కడ ఎవరు
రాత్రి నుంచి పొద్దుటి వరకు నీకు ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నాను. నేను మాట్లాడాలనుకున్నప్పుడు నువ్వు మాట్లాడలేదు. ఇప్పుడు నువ్వు మాట్లాడడానికి వస్తే నేను మాట్లాడాలా? నేను మాట్లాడు.
అంతా అరుపులు కేకలతో దద్దరిల్లిపోతుంది. మన ప్రభాస్ అన్నయ్య సినిమా చితక కొట్టారట, చూడడానికి వచ్చాము. వీళ్ళు చెప్పేది వినకండి, డైరెక్ట్ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా తీసుకెళ్ళండి మూవీకి. ఇదిగో మన ఏంటంటే కొన్ని వేల సంవత్సరాల తర్వాత మన భూప్రపంచం మనుషులు ఎలా ఉంటారని. బ్యాంకాక్ లో సరదాగా చేపలు కొనడానికి వెళ్తే ఈ చేప 1,20,00,000 చెప్తున్నారు. ఆ చేప కొనే బదులు చక్కగా ఇల్లు కార్లు కొనుక్కోవచ్చు. ఆ చేపల కోసం చెప్పి చాతుచక్ మార్కెట్కి వచ్చాను. అబ్బో.
లో మోడల్స్ ఉన్నాయని చెప్తున్నారు కదా, సో ఏ మోడల్స్కి ఎంతెంత ప్రైజెస్ ఒకసారి కనుక్కుందాం క్లియర్. సో ఈ అజ్మీరా ఫ్యాషన్స్ దగ్గర ఎవరైతే ఫ్రాంచైజ్ తీసుకుంటారో వాళ్ళు ఏంటంటే మొత్తం స్టోర్ అనేది ఎక్కడ పెడితే బాగుంటుంది, ఎక్కడ పెడితే మీకు సేల్స్ బాగా అవుతాయి అంత పెద్ద సర్వే చేసి చాలా కేర్ తీసుకుంటారని చెప్తున్నారు. 2 లక్షల నుంచే మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అంటే చాలా బాగుంది. ఇది మీకు ఒకవేళ అసలు వాసన అయితే భలే వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ దాల్ చాలా బాగుంది. శుభ్రంగా తినేసి ఇక్కడ శ్రీకాళహస్తిలో చీరలు బాగుంటాయట, చూడడానికి వెళ్దాం. ఒకవేళ ఫ్రాంచైజ్ తీసుకునే ఉద్దేశం ఉంటే డైరెక్ట్గా ఈ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నెంబరు, వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. వాళ్ళైతే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఆకలేస్తుందని అరిటాకు భోజనానికి వచ్చాము. పల్లెల్లో ఆకేసి భలే సర్దారు. బాబాయ్ గారు కప్పు నిండా పులిహోర తీశారు. సాంబార్ మంచి వాసన వచ్చేస్తుంది. 130 రూపీస్ ప్లేట్. వీళ్ళ ప్లానింగ్ బాగుంది, చక్కగా రైస్ కప్స్ లో పెడుతున్నారు.
అందరికీ నాకు వచ్చిన డౌటే వచ్చిందా? ఆ వీడియో ఎలా రికార్డ్ చేశారు? ఎవరు రికార్డ్ చేశారు? అది ప్రీ ప్లాన్డ్గా ముందు ప్లాన్ చేసి తీసిన వీడియో అయితే కాదు. కెమెరాస్ పెడితే బస్సులో పెడతారు కానీ బస్సు బయట కూడా పెడతారా? అయినా అసలు ఇలాంటివి మిరాకిల్స్ జరిగేప్పుడు ఎలా ముందుగా కెమెరా ఫిక్స్ చేస్తారు? ఇలాంటివి జరుగుతాయని వాళ్ళకి ఎలా తెలుస్తుంది? యాక్సిడెంట్స్ కూడా కొన్ని వీడియోస్లో అలానే చూపిస్తారు. యాక్సిడెంట్స్ ముందు ఇంకా యాక్సిడెంట్ జరగబోతుంది, హెవీ యాక్సిడెంట్ అనగా వాళ్ళకి తెలిసిపోతుంది, కార్లోంచే వీడియో తీస్తారు. ఇలాంటివి చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, అంత ఫాస్ట్గా ఎలా తెలుస్తుంది వాళ్ళకి? అంత ఫాస్ట్గా వీడియో ఎలా తీస్తారు? నాకు చిన్న ఒకటి మీకు వచ్చిందా? ఏంటో.
3 మిలియన్ సబ్స్క్రైబర్స్ అవబోతున్నారు. కేక్ అయితే తీసి రెడీగా పట్టుకున్నాము. ఒకసారి ఆగు, ఓపెన్ చేయండి. 3 మిలియన్ కోసం అసలు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో, చాలా రోజుల తర్వాత అవబోతుంది అనమాట. 29,99,975, 76. ఫాస్ట్ గా ఫాస్ట్ గా ఫాస్ట్ పెరగాలి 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 పెరగాలి. అసలు ఇలా పెరిగి అలా ఆగిపోతుంది అనమాట. ఏ 990 బ్లాక్ చేయడానికి రెడీగా ఉన్నా. ఒకటి అబ్బో ఫాస్ట్ పెరిగిపోతున్నారు. వచ్చే మళ్ళీ 91కి వెళ్ళిపోయింది. ఇగో కిందటిసారి ఆడినట్టే ఎవరో దాగుడు మూతలు ఆడుతున్నారు. మళ్ళీని 93 దగ్గరకు వచ్చింది. 94 రెడీగా ఉన్నారనమాట. 95, 96. ఇప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి, అయితే పెరిగిపోవడం లేకపోతే తగ్గిపోవడం అవుతారు. 99. ఇంకా ఒక్కరు పెరగాలి. 99 దగ్గర అయిపోయింది.
టూరిస్ట్ వీసా లేకుండా బ్యాంకాక్ వెళ్ళొచ్చు. మేము బయలుదేరే ఫ్లైట్ అయితే ఎప్పుడు నైటే దిగుతాము బ్యాంకాక్ లో. 5000 అంత ఇచ్చారనుకోండి, ఎంతో కొంత థాయ్ బాత్స్ ఇస్తారనమాట. 2200, 2300.
మొత్తానికి అమ్మాయి అంటే తనలాగే ఉండాలి. అది హైట్ అంటే, అది వెయిట్ అంటే, కళ్ళంటే అలాగే ఉండాలి, ముక్కంటే అంతే ఉండాలి. అజంతా శిల్పంలా ఉంటుంది. తన గురించి చెప్పాలంటే మాటలు చాలు. నేను చూసింది చెప్పింది జస్ట్ 50%. తన గురించి తలుచుకుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది.
సరదాగా వీకెండ్ కదా అని సండే పెట్ మార్కెట్కి వచ్చాము. ఇక్కడ పెంచుకోవడానికి పాములు అమ్ముతున్నారు. మామూలుగానే థాయిలాండ్లో పాములు చాలా ఎక్కువ ఉంటాయి.
ขายต่อ
Python, my God. మనం కుక్క పిల్లలు పిల్లి పిల్లలు పెంచుకున్నంత ఈజీగా పాము పిల్లల్ని పెంచుకుంటున్నారు వీళ్ళు. నాకు అసలే పాములు చూడగానే సగం ప్రాణం ఎగిరిపోద్ది. అలాంటిది వాళ్ళు ఎత్తుకోమని ఇస్తున్నారు, మెడలో వేసుకోమని. నా వల్ల అయితే కాలేదు.
เขาไปดูหมอลำอาทิตย์เอาไปวันแรกเลยนะวันนั้นน่ะ
పాములు ఇచ్చినా ఎత్తుకోలేదని తిట్టుకుంటున్నట్టున్నారు. మనకు అర్థమవని భాషలో ఎవరు మాట్లాడినా మనం తిట్టినట్టే అనిపిస్తుంది కదా.
ที่
ఈ పాము ఎంత అని అడిగాను. ఇది అమ్మరంట, ఇది వాళ్ళు పెంచుకుంటున్న పాము అంట. లోపల ఇంకా బాక్సులతో ఉన్నాయి, అందులో ఏవి కావాలంటే అవి తీసుకోండి అంటున్నారు. దీన్ని చాతుచక్ పెట్ మార్కెట్ అంటారు. ఇక్కడికి రావడానికి మోచిట్ స్టేషన్ లో దిగాలి. థాయ్ ఫైట్ ఎప్పుడైనా చూసారా? బ్యాంకాక్ లో జరుగుతుంది ఇప్పుడు.
స్టైలిష్ చూస్తే అన్నయ్య అనుంది. అన్నయ్య అయితే ఏ ప్రాబ్లం నుంచి అయినా సేవ్ చేస్తాడని నేనే మెసేజ్ చేశాను.
అన్నయ్య ప్రాబ్లంలో ఉన్నా అని మెసేజ్ చేస్తుంది నువ్వేనా? భయ్యా, ఈ పాపకి నాకు ఎలాంటి సంబంధం లేదు, కానివ్వండి.
అలా అంటారేంటి?
దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, మీ ఇష్టం.
అలా వెళ్ళిపోతారేంటి?
మరి నువ్వేంటి, నీ హైట్ ఏంటి, నీ ఫిజిక్ ఏంటి, నీ కలర్ ఏంటి? అసలు నువ్వు నన్ను అన్నయ్య అనొచ్చా? ఆ మాటకు వస్తే నువ్వు ఈ ప్రపంచంలో ఎవరైనా అన్నయ్య అనొచ్చా?
అందుకని వదిలేసి వెళ్ళిపోతారా?
ఇటు సైడ్ అంతా ఫుల్ గా వాపులో వచ్చింది. హాస్పిటల్ బయలుదేరుతున్నా అనమాట చెకప్ కోసం. ఇదిగో ఎన్డీసీకి వచ్చాను, నేషనల్ డెంటల్ కేర్. ఈ మధ్య పెయిన్ వచ్చినప్పుడల్లా పెయిన్ కిల్లర్ వేసేదాన్ని, అసలు వాడకూడదంట. అలాగా ఇగో చెక్ చేస్తున్నారు ఫస్ట్ పళ్ళు కండిషన్ ఎలా ఉందో ఏటని. అల్లదిగోండి అలా నల్లగా కనిపిస్తుంది కదా, పన్ను ఇంకా బతికే ఉంది. ఎప్పుడో నేను 5th class చదివినప్పుడు వచ్చిన క్యావిటీ అది. అది ఇన్ని సంవత్సరాల్లో 2 ముక్కలుగా ఊడిపోయింది అనమాట. ఫుల్ గా వచ్చిందేమో అనుకున్నాను, ఇంకా చిన్న ముక్కు ఉండిపోయింది. ఎక్స్రే తీయించుకొని రమ్మన్నారు అనమాట. మనకి ఓరల్ కేర్ కూడా చాలా అవసరం, పల్లె కదా అని తీసి పారేస్తే తర్వాత నవలడానికి ఉండవు. అగో అలా పనికి రూట్ కెనాల్ చేయాలంట. ఇగో జీరో పెయిన్ కేర్ లాంజ్ అని నొప్పి తెలియకుండానే ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇదిగో పైన టీవీలో మన వీడియో పెట్టుకొని చూస్తున్నాను. ఈ రూట్ కెనాల్ కి ఎంత టైం పట్టలేదు. హైదరాబాద్ లో 8 బ్రాంచెస్ లో ఉంది. డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చాను చూడండి.
మేడం మీకోసం ఎదురు చూస్తున్నారు. ఆయనే మా ఫ్రెండ్ హైదరాబాద్ వెళ్తుంటే దింపటానికి వచ్చాను.
అయ్యో! ఈ స్టేషన్ నుంచి హైదరాబాద్‌కి వెళ్ళవండి.
ఓ అవునా? అయ్యో సర్లే, ఆడే తెలుసుకుంటాడులే. స్టేషన్ మందేనా?
మంది కాదు, గవర్నమెంట్‌ది.
అదేలే. పెళ్ళం సంపాదన మీద బతకాల్సిన అవసరం నాకు లేదు. ఏం లేదు. పిలిచావా? నువ్వేం పిలవలేదు కదా?
ఆ! పిలిచానండి. ఉదయం మీ
SUN sun ITHA ఐటా, సనైటా. మీ పేరు సనైటా. చూడండి ఎలా కనిపిస్తాను, నేను చాలా స్మార్ట్ అండి.
ఏంటి ఫన్ అనుకుంటున్నావా? I'm doctor Sunitha.
మరి సనైటా అని రాస్తున్నారేంటి? కొంచెం తిక్కల కేసులా ఉంది.
ఆన్లైన్ లో బొమ్మలు బట్టలు కొంటాం కానీ ఈయన వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిసి ఆన్లైన్ లో చేపను ఆర్డర్ పెట్టారు. ఈ ఫిష్ పేరు సాల్మన్. లోపల మాత్రం కాషాయ రంగులో కలకలలాడిపోతుంది. వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ బాటాలు వేసుకుని నార్వే నుంచి తెప్పించారట. గొప్ప తాజాగా ఉంది. ఈయన ఎక్కడా నిలబడనివ్వట్లేదు.
ఎవరే ఇది? మా అక్క బిడ్డ వైజాగ్ నుంచి వచ్చినది. చుట్టంగా వస్తిమా, ఆకేసుకొని నాక్కొని తింటిమా, వారగా ఉండి మూసుకొని చూస్తిమా అని ఉండాలా, లేదా సిరిగి చాటైపోతాది. ఏయ్, ఇంకో అరగంటలో మొత్తం లెక్కొచ్చి చేరాలనే. అమ్మా, అరగంటలోగా 3 లక్షలు యాడ్ నుంచి తెచ్చిచ్చేది? ఒక్క వారం టైం ఈ తల్లి, నా తల తాకట్టు పెట్టేనే తెచ్చిస్తాను. ఏంది ఈ మాసిన తలకాయ? చి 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 చి.
నైట్ పడుకోకూడదు, నాతో మాట్లాడుతూ ఉండాలి. ఒకవేళ పడుకున్నావే అనుకో, ఆ కళ్ళు కూడా నేను రావాలరా. ఎందుకంటే లవ్ చేస్తున్నావు కదా.
ఈరోజు నా పుట్టినరోజు, శ్రావణ శుక్రవారం నాడు పుట్టాను. కేక్ తిండి కట్ చేస్తానంటే ఈయన మంచం దిగట్లేదు, కప్పలా పడుకొని వర్క్ చేసుకుంటున్నారన్నమాట. కొన్ని డబ్బులు ఇచ్చేయండి నేను తెచ్చుకుంటానంటే శ్రావణ శుక్రవారంతో డబ్బులు ఖర్చు పెట్టకూడదట. అసలు నాకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ పిల్లలు అడుగుతున్నారని చెప్పి కేక్ అన్నాను. ఈ పట్టు చీర పుట్టినరోజు అని చెప్పి స్పెషల్గా ఇండియా నుంచి తెచ్చుకున్నాను మనం వచ్చినప్పుడు. మన పట్టు వస్త్రం వరకు మన ఇండియాలోనే అనుకున్నాను, ఇప్పుడు అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా నుండి కూడా ఆర్డర్స్ వస్తున్నాయి. మీరు ఆర్డర్ పెట్టడం లేటు, అమలాపురం నుండి అమెరికా దాకా ఎక్కడి వరకైనా పంపిస్తాము. మన పట్టు వస్త్రాల్లో మగువలు మహారాణులే. ఆల్రెడీ మన పట్టు వస్త్ర వెబ్సైట్లో ఎవరైతే పట్టు చీరలు కొన్నారో వాళ్ళు ఫోటో తీసి కానీ, లేకపోతే అన్బాక్సింగ్ video కానీ, లేకపోతే మీరు కట్టుకున్నప్పుడైనా ఫోటో ఆర్ video కానీ మీకు ఎలా ఇష్టమైతే అలాగా Instagram లో మన పట్టు వస్త్ర పేజ్కి కొలాబరేషన్ పెట్టండి. అలా ఎవరైతే కొలాబరేట్ చేస్తారో మీరు పెట్టిన నెల రోజుల్లోపే సరదాగా నేనే మీకు వీడియో కాల్ చేసి పట్టు చీర ఎలా ఉందో కనుక్కుంటాను. ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks.
Relationships అనేవి లాంగ్ లాస్టింగ్ గా ఉండాలి, అదే నాకు ఇష్టం. Happy birthday, happy new year and good bye.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.